पास <muchos> 儿子儿子儿 ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫేట్ ఫేట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరిని కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రలాగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి ఎవరికి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కరిని పంపించారు ఒక్కలైపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్నాడు ఎవరిని బయటకి మా హస్బెండ్ కూడా బయటకి రావలేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ ఏ పంపించారు కలిసి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం కంగారు పడకమ్మా ఊపర్ తీసుకోండి అమ్మా నీళ్లు తాగండమ్మా నన్నీ బాగానే చెప్పారు పాని క్రౌడ్ ఎక్కువైపోయింది జనాలు ఒకరి మొదటి కోసం ఒకసారి గేట్ తీసే ఉంది కానీ పోలీసులు రీ ఉంది కానీ పోలీసులు ఎక్కువ ఉంది